హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. నేనైతే శారీ డైయింగ్ సిరీస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను కదండి. సో దానికి కంటిన్యూషన్ వీడియో అనమాట ఇది. ఆల్రెడీ చెప్పాను కదా, ఒక లైట్ కలర్ శారీ బ్లీడ్ అయింది, అది మేము డైయింగ్ ఇవ్వడానికి అయితే వచ్చాము. ఇప్పుడైతే మేము ప్రగతి నగర్లో ఉన్నటువంటి మున్నా డైయింగ్ అండ్ ప్రింటింగ్ అనే షాప్లో ఉన్నామన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్లో ఇచ్చేస్తానని చెప్పారు, వెయిట్ చేస్తున్నాం. మా ముందే ఆ కలర్ శారీకి అయితే ఆయన బ్రౌనిష్ గ్రే సజెస్ట్ చేశారని ఆల్రెడీ వీడియోలో చెప్పాను కదండి. ఇది ఫస్ట్ డిప్ అన్నమాట. ఫస్ట్ డిప్ అయినా కూడా మాకైతే కొంచెం కలర్ ఆ బ్లీడ్ అంతా కనిపించింది. సరే అని చెప్పి సెకండ్ డిప్ పెట్టమన్నాము. సో నా శారీకి అయితే మొత్తం 3 డిప్స్ పెట్టారు. 3 డిప్స్ పెట్టిన తర్వాత కానీ నాకు ఆ బ్లీడింగ్ అంతా పోలేదు. అదంతా నేను క్లియర్గా అయితే షూట్ చేశాను, పెడుతూ ఉంటాను వీడియోస్ అయితే. సో ఇక్కడ నేను ఒరిజినల్ శారీ కలర్ కూడా నేను ఇక్కడ మీకు చూపిస్తాను అనమాట, డిస్ప్లే పెడతాను, ఎలా ఉంది ఏంటి అనేది చూడొచ్చు. ఎవరికైనా డైయింగ్ చేస్తే వర్కౌట్ అవుతుందా లేదా అని మన కన్ఫ్యూజన్ ఉంటుంది కదా, అందుకని థర్డ్ డిప్ తర్వాత.